పోనీ.
లా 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 లా.
విజయ పరికిణి ఓణియా?
అవునండి.
బాగున్నాయి పట్టు.
అయ్యా.
నువ్వు విజయ్ని బాగా ప్రేమిస్తున్నావు కదూ?
అవును.
ఆమెనే చేసుకోవాలని ఆశపడుతున్నావు కదూ?
అవునండి.
చూడు పట్టు, నువ్వు ప్రేమించేదాన్ని చేసుకోవడం కంటే నిన్ను ప్రేమించేదాన్ని చేసుకుంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది.
పట్టాభి ఈ ఇంటికి రాబోయే అల్లుడు కదండి. చేసుకోబోయే వాడి చేత పరిగిని వాడిని కట్టించి ఆడపిల్లల ముందు ఏడిపించి అవమానపరిచింది విజయ. పాపం పట్టాభి ఉత్త వెర్రోడు. వివాహం అయితే ముక్కుకు తాడేసి ఆడించేలా కనిపిస్తుంది. ఈ వయసులోనే ఇలా ఉంటే.
ఏమే, ఈ వయసులోనే ఇవన్నీ చేయకపోతే వివాహం అయ్యి 10 మంది పిల్లలు కన్న తర్వాత ఈ సరదాలకు వీలుంటుందా?
ఇలా చూడండి, అది బస్తీలో చదవాలని మీరు అన్నారు, నేను ఒప్పుకున్నాను. ఇప్పుడు నేను చెప్తున్నా, విజయ్కి పట్టాభికి వచ్చే మాఘమాసంలో లగ్నం పెట్టి పెళ్లి జరిపించండి.
దాని పెళ్లికి ఇప్పుడేం తొందర? 12 ఏళ్ల తర్వాత ఇప్పుడే అది ఈ ఊరు వచ్చింది. ఇక్కడున్న పద్ధతులు అలవాట్లు పాతవే అయినప్పటికీ దానికి ఇవన్నీ కొత్త కదా. ముందు వీటన్నిటికీ అలవాటు పడి కొన్నాళ్ళు సంతోషంగా దాన్ని గడపని. ఆడపిల్ల ఏదో ఒక రోజు పరాయింటికి పోవాల్సిందే కదా.
అందుకే నేనెంతగా అంటున్నది, పోయే చోట మంచి పిల్లగా అనుకోగా మర్యాదగా ఉండనట్లయితే పిల్లని ఎలా పెంచారో చూడమని మనల్నే తిట్టిపోస్తారు.
కనకం, ఆడపిల్ల జీవితంలో సంతోషంగా ఉండేది కొద్ది రోజులే. అది కూడా కన్నవారింట్లో తల్లిదండ్రుల దగ్గరుండే ఆ కొద్ది రోజులే. ఆ తర్వాత మన బాధ్యత తీర్చుకోవడానికి దానికి పెళ్లి చేసి పరాయింటికి సాగనంపుతాం. అత్తారింటికి పోయాక తన భర్త, తన పిల్లలు, తన ఇల్లు, మామగారు అత్తగారు అది ఇది అంటూ రోజు హైరానే.
మీరు నిజం చెప్పారండి. నేను నా పుట్టింట్లో మా అమ్మ నాన్న దగ్గర ఉన్నప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాను. కానీ ఇవాళ పెళ్ళేడు పిల్ల ఇంట్లో తిరుగుతుంటే గుండెల మీద కుంపట్లా ఉందండి.
విజయ్ వస్తుంది, నువ్వేం అరవకు. అరే ప్యాంటు షర్టు నీకు బాగున్నాయమ్మా. విజయ, నువ్వు మగాడిగా పుట్టాల్సిందనివి. సరే, ముందు నువ్వు వెళ్ళి డ్రెస్ మార్చుకురా, భోంచేద్దాం.
ఆగవే విజయ, ఆగవేంటి? పొగరు ఎక్కువైపోయింది, అంతా మీ గారం.
ఏంటిది రోజు సైకిల్ తొక్కుతూ వచ్చేది ఇవాళ తిప్పుకుంటూ వస్తుంది.
జాబిలి నడుస్తుందిరా.
అదిగో బస్సు వస్తుందిరా. తొందరగా పైకి
వెళ్ళటోరు దిగండి.
బావా!
సరోజాదేవి,
నువ్వుడా?
నిన్ను చూసి ఎన్నాళ్ళైంది బావా?
ఏం సరోజాదేవి, ఈ ఊళ్ళో వాళ్ళని చూస్తుంటే రౌడీలు కేడీల్లా ఉన్నారు. ఎవడైనా నిన్ను అల్లరి పెట్టి గొడవ చేశాడా? చెప్పు, కాల్చి పారేస్తాను.
అదేం వద్దు బావా, అందరూ అన్నదమ్ములాంటి వాళ్ళు. చెల్లాయా? ఇంటికి రా చెప్తాను.
అలాగా
Sarojadevi, Vijaya, fantastic, we are all proud of you. ఏమిటి దాని అర్థం?
ఏమిటంటే వీళ్ళందరూ నిన్ను చూసి మహా గర్వపడుతున్నారట.
వస్తానండి. రా బావా. స్వీట్. ఎవరే వీళ్ళు? ఈ కార్లన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి?
దండాలు బాబు.
దండాలయ్యా.
నమస్కారం.
దండాలు బాబు.
ఏమయ్యా, ఏమ్మా, మనం బిచ్చగాళ్ళమా పంచెలు చీరలు తీసుకోవడానికి? పనేదైనా అడగండి అయ్యా. పనంటూ దొరికితే పంచెల చీరలు మనమే కొనుక్కోవచ్చు. వాళ్ళని మనం మార్చలేం. చచ్చినా మారరు, మనమైనా మారదాం.
ప్రతిపక్షమా?
ఆగిపోయామేం పోరా, దగ్గరకు పో, మేమున్నాగా.
విజయ్, మీ బావే. ఏం బావా, ఎప్పుడూ తోడుంటేనే వస్తావా? అవును, ఏమిటిలా వచ్చావు?
విజయ, ఏం లేదు.
ఏమిటి? ఓకే, తర్వాత ఏం పాటే? చిన్ని చిన్ని ఆశ.
రే విజయ చిన్ని చిన్ని ఆశను వాయిస్తుందిరా, నువ్వు నీ ఆశ వాయించరా.
విజి, ఒక చిన్న విషయం.
ఏమిటి?
బాగున్నావా విజి?
ఉన్నాను.
భోంచేసావా?
చేశాను.
ఇక్కడ గాలి చాలా చల్లగా వీస్తుంది కదా.
అవునరా, దేశంలో సక్రమంగా వర్షాలు పడి పంటలు బాగున్నాయని అడుగు.
దేశంలో మూర్తి మూర్తి అడుగుతా అడుగుతా. విజయ, నేను నీకు బావనేగా?
అవును.
నువ్వు నాకు మరదలేగా?
అవును.
మరి మరదలు బావనే పెళ్లి చేసుకోవాలి కదూ?
అలా పెళ్లి చేసుకోవాలని చట్టం ఉందా?
ఉందా?
ఉండొచ్చు ఉండొచ్చు. ఉందిరా? లేదు లేదు, నిజంగా లేదు. ఎందుకురా చంపుతావు?
అయ్యో, ఏం బావా, ఉందా?
తెలీదు.
ఏం బావా, నన్ను చేసుకోవాలని నీ కోరికుంది కదూ?
అవును.
నాకు ఓ కోరికుంది, చేస్తావా?
చెప్పు విజి, నీకోసం ఏమైనా చేస్తాను.
పెద్ద కష్టమేం కాదు. నేను చేసుకోబోయేవాడు డాన్సర్ అయి ఉండాలి, పాటలు పాడాలి. ఏం బావా, డాన్స్ చేస్తావా?
డాన్సా?
సరిపోని, పాడతావా?
పాట?